మీ Abhiruchi.
మీ ఆరోగ్యం కోసం ఈ చిట్కా. కొంతమంది గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతూ ఉంటారు. దీనికోసమే ఈ చిట్కా. కాలీఫ్లవర్ని ఉడకబెట్టిన నీటిని మీరు తాగితే గనక గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి విముక్తులవ్వచ్చు. ఇంట్లో చేసుకోవడానికి ఒక సింపుల్ మెనిక్యూర్. టొమాటో గుజ్జు ఇంకా పొటాటో గుజ్జు అంటే ఆలుగడ్డ గుజ్జు రెండింటినీ కలిపేసి మీ చేతులకు కాసేపు మసాజ్ చేసి ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా నరిష్డ్గా, గ్లోయీగా తయారవుతుంది. వాటర్ బాటిల్స్ని మీరు క్లీన్ చేయాలనుకుంటే ఈజీగా క్లీన్ చేయడానికి ఈ చిట్కా. నిమ్మరసం కలిపిన గోరువెచ్చని నీటిని వాటర్ బాటిల్లో వేసి బాగా షేక్ చేసి వాష్ చేయండి. ఇలా చేస్తే అవి ఈజీగా క్లీన్ అయిపోతాయి. డ్రై స్కిన్ వారికి ఇది చాలా common problem, black heads. Black heads పోవడానికి ఈ చిట్కా. నిమ్మరసంలో కొద్దిగా గ్లిజరిన్ కలిపి బ్లాక్ హెడ్స్ ఉన్న ఏరియాస్ అంటే నోస్ ఇంకా చిన్ వీటిపై బాగా రుద్దితే ఇలా క్రమం తప్పకుండా చేస్తే బ్లాక్ హెడ్స్ రాకుండా ఉంటాయి. మీ ఫేషియల్ స్కిన్ బ్యూటీ కోసం ఈ చిట్కా. మీరు ఎప్పుడూ గ్లోయిగా ఫర్ ఎవర్ 16గా కనిపించాలి అనుకుంటే ఈ చిట్కా ఫాలో అయ్యి చూడండి. 3-4 బాదం పప్పులను నైట్ పడుకోబోయే ముందు నీటిలో నానబెట్టి వాటిని తెల్లారాక పాలలో నూరి దీన్ని ప్యాక్లా వేసుకోండి. ఇలా అప్పుడప్పుడు చేస్తుంటే మీ స్కిన్ చాలా స్మూత్గా, గ్లోయీగా, ఫెయిర్గా తయారవుతుంది. ఆలుగడ్డ లాంటి దుంపకూరలు ఉడకడానికి చాలా టైం పడుతుంది. అయితే అవి ఈజీగా ఉడకడానికి ఈ చిట్కా. ముందుగా దుంపకూరల్ని 10 నిమిషాల పాటు నీటిలో నానబెట్టండి. ఆ తర్వాత ఉడకబెట్టండి. ఇలా చేస్తే అవి త్వరగా ఉడికిపోతాయి.
మీ Abhiruchi.